హాయ్ అండి, నమస్తే, welcome back to Aaruha Recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి హోటల్లో చేసే కొబ్బరి చట్నీ. ఇది చాలామందికి తెలిసిందేనండి. కాకపోతే హోటల్లో చేసిన టేస్ట్కి ఇంట్లో చేసిన టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ హోటల్లో ఎలా చేస్తారనేది చాలామందికి ఒక చిన్న థింక్ అనేది ఉంటుంది. సో నేను హోటల్లో ఎలా చేస్తారు అనేది నేను ఈ సీక్రెట్ని మీకు రివీల్ చేస్తున్నాను. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో చెప్పండి, ఎందుకంటే మీ కామెంట్ అనేది నాకు చాలా ముఖ్యం. సో ముందుగా ఒక ఫ్రెష్ కొబ్బరిని తీసేసుకోండి. ఫ్రెష్ కొబ్బరి మాత్రమే వాడాలండి దీనికి. ఇలా కొబ్బరిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కొబ్బరిని ఒకసారి కడిగి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. బాగా కారం ఉంటే ఒక 8 నుంచి 9 సరిపోతాయండి. ఇప్పుడు దీన్ని ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ అయితే వేయించకూడదు, కలర్ అనేది చేంజ్ అవ్వకూడదు ఎక్కువగా. ఇప్పుడు ఇందులో చిటికెడు జీలకర్ర, కరివేపాకు వేసి మరొకసారి దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాన్ని మనం కొబ్బరి ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇందులో మెయిన్ సీక్రెట్ వచ్చేసి ఒక కప్పు వాటర్ అనేది వేసుకోండి. ఒక కప్పు పాలు కూడా వేసుకోవాలి. ఇదేంటి పాలు చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? లేదండి, పాలు అనేది వేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ ఏంటనేది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు అనేది వేసుకుందాం. కొంచెం అనేది ఆయిల్ వేసుకొని చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో 4 నుంచి 5 ఎండుమిర్చి కూడా వేసి కొంచెం కరివేపాకు వేసి తాలింపు అనేది సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ సిద్ధం చేసుకున్న తాలింపుని ఈ చట్నీలో వేసి సర్వ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కొబ్బరి చట్నీ అనేది మీ ఇంట్లో కూడా రెడీ అయిపోతుందండి. హోటల్లో చేసే టేస్ట్ అయితే మస్ట్ అండ్ should వస్తుందండి. ఒకసారి నా మాట విని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని సరికొత్త రెసిపీస్ కోసం Aaruha Recipesని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.